Hi hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇవాళ రెసిపీ Chapati egg roll ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మైదా పిండి హాఫ్ కిలో తీసుకోవాలండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు అందులోకి చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. చక్కగా ఈ విధంగా పిండి తడుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోవాలండి. చపాతీ సాఫ్ట్గా రావటానికి పిండిని బాగా కలుపుకున్నప్పుడే మనకి చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుందండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు కాస్త ఆయిల్ అనేది పైన అప్లై చేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మరోసారి బాగా
పిండిని కలుపుకోవాలండి. పిండిని మనం ఎంత బాగా కలిపితే అంత బాగా చపాతీలు అనేది వస్తాయండి. చూడండి, మరొక్కసారి ఒక 2 మినిట్స్ వత్తుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసి పక్కన పెట్టుకొని మనం చపాతీ నొక్కుకోవటమే అండి. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. కాస్త పొడిపిండి చల్లుకొని ఈ విధంగా చపాతీ నొక్కుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మొత్తం పిండిని ఈ విధంగా చపాతీలు చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనంని హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం చేసిన చపాతీ పెనం పైన వేసుకొని అది కాలేలోపుగా మరో బౌల్ తీసుకొని ఒక ఎగ్ తీసుకోవాలండి. ఎగ్లోకి చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా స్పైసీకి తగినంత కారం, ధనియా పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకొని కొద్దిగా టమోటాలు ముక్కలు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకొని బాగా బీట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన చపాతీ కింద వైపు కొద్దిగా కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. రెండు వైపులా కాస్త వేడి చేసుకోవాలండి చపాతీ అనేది. ఇప్పుడు కొద్దిగా బటర్ యాడ్ చేసుకోవాలండి. బటర్ వద్దు అనుకుంటే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా బటర్ మొత్తం ఈక్వల్గా చపాతీ పైన అప్లై చేసుకొని మరోవైపు టర్న్ చేసుకోవాలండి. మరోవైపు టర్న్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇప్పుడు చపాతీ పైన వేసేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. స్నాక్స్కి అయినా తీసుకోవచ్చు, లేదా లంచ్ బాక్సెస్కైనా ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి.
పిల్లలకి చేసి పెట్టేటప్పుడైతే మీరు గోధుమ పిండి తీసుకోండి, హెల్త్కి మంచిదండి. మైదా పిండి మంచిది కాదండి. కానీ టేస్ట్ కావాలంటే మైదా పిండి వాడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు రెండు వైపులా దోరగా కాల్చుకోవాలండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం కొద్దిగా టమోటా ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా క్యాబేజీ ముక్కలు, అదేవిధంగా కొద్దిగా క్యారెట్ ముక్కలు.
Red chilli sauce 1 tablespoon, tomato sauce 1 tablespoon add చేసుకొని ఇప్పుడు మొత్తం వెజిటేబుల్స్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఎగ్ చపాతీ మీద ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వంచి రోల్ చేసుకోవటమే అండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు చక్కగా ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం అదే బయట ఫుడ్స్ అలవాటు పెట్టామంటే వాళ్ళ ఆరోగ్యం కూడా చెడిపోతుందండి. చక్కగా ఈ విధంగా రోల్ చేసుకున్నామంటే tasty tasty egg chapati roll ready అయిపోయిందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కాస్త మయానైస్తో సర్వ్ చేసుకున్నామంటే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రెసిపీ నచ్చిన వాళ్ళు లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.